కానీ ఈ ఐదు గ్రామాలకు లేదు. అప్పటి నుంచి నేను ఉద్యమంలో ఉన్నాడే ఖచ్చితంగా కాలువ తీసుకొస్తానని చెప్తున్నాను నేను. కానీ మీ అందరి దయ వల్ల నేను ఎమ్మెల్యే అయినా కానీ ఆ కాలువ కూడా పూర్తి చేసే బాధ్యత నాదని కూడా మనం చెప్తున్నాం. అదేవిధంగా ఇవాళ మనం శాలిగౌరారం నుండి సౌలరామారం జానకిపురం దాకా 25 కోట్ల రూపాయలతో డబల్ రోడ్డు కూడా వేస్తా ఉన్నాం మనం. అదేవిధంగా నేను ఉద్యమంలోనే నాటేసిన యాడ ఇరుకపాడు కాడ కనుక ఇరుకపాడు కూడా టెండర్ అయిపోయింది. అతి తొందరలో ఆ రోడ్డు కూడా ప్రారంభిస్తున్నారు కూడా మనం చేస్తున్నాం. ఎందుకంటే ఆ ఊళ్ళో కంటే ముందుగా ఆ ఊరు చుట్టాలు చుట్టాలు తిరుగుతారు ఆ ఊరు. ఏమో ఎవరు ఈ రోడ్ వేసింది, ఈ రోడ్ ఏంది బతికేందని. కనుక ఇంతకుముందు ఎవరికైతే టెండర్ ఉందో ఆ టెండర్ క్యాన్సిల్ చేసి కొత్త టెండర్ పిలవడం జరిగింది. నీకు నెల రోజుల పని స్టార్ట్ అయితే కూడా మనం చేస్తున్నాను నేను. అదేవిధంగా బండమీదిగూడెం, అంబర్పేట ఈ రోడ్డు కూడా ప్రపోజల్ పెట్టడం కూడా మనం చేస్తున్నాను. కనుక చిన్న చిన్న రోడ్లను కూడా మనం కంప్లీట్ చేసుకొని ఇవన్నీ కూడా రోడ్లు, కరెంటు, నీళ్లు, ఎడ్యుకేషన్ ఇవి కనుక ఉంటే మనము ఎవరు బతుకు వాళ్ళు బతుకుతారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఇవాళ మనకి ఈ నియోజకవర్గానికి సంబంధించి మనకు ఒక 200 కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా ఇవ్వడం జరిగింది. నేను ఎంపీ గారికి సభా వేదికను మనవి చేస్తాను నేను. ఈ శాలిగౌరారం మండలం, ఈ తుంగతుర్తి నియోజకవర్గం మూడు జిల్లాలకు సంబంధించినది. ఒకటి ఇటు, రెండు అటు, ఆరు అటు, ఈ విధంగా ఉన్నది. కనుక దయచేసి మనం ఇక్కడ కనీసం ఈ మండలానికి ఐటీఐ తీసుకురావడానికి మీరు సహకరించాలని మనం చేస్తున్నాను. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అంత సాంకేతిక విద్య డెవలప్ కావాలని వాళ్ళు సంకల్పిస్తా ఉన్నారు. తప్పకుండా ఇప్పటి మనం రెండు ఐటీఐ శాంక్షన్ చేస్తున్నాం. ఒకటి తుంగతుర్తికి, ఒకటి అడ్డగూడూరు మండలానికి శాంక్షన్ చేస్తున్నాం. అదేవిధంగా ఈయన మన అడ్డగూడూరు దగ్గర 180 ఎకరాల పారిశ్రామిక వాడను కూడా మనం తయారు చేయడానికి సంకల్పించాం. అది కూడా నేను డిపార్ట్మెంట్కు లెటర్ రాయడం జరిగింది. కనుక ఈ సమస్యలను కూడా దాదాపు ఇప్పటికీ మనం లెక్కేసుకుంటే దాదాపు 1203 కోట్ల రూపాయల కార్యక్రమాలు ఇలా మనం తీసుకురావడం జరిగింది ఒక సంవత్సరంలో. ఎవరు తీసుకురాలే? ఇంకోటి, ఒక ఎమ్మెల్యే దగ్గరకు వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు. ఇవాళ నేను ఎమ్మెల్యేగా ఒక ప్రజల మనిషిగా ఇవాళ నాకు ఓట్లు వేస్తే నా దగ్గర వచ్చి కూర్చొని మాట్లాడడానికి మీకు హక్కు ఉన్నది, బాధ్యత ఉంది. కనుక ఈ మండలం చాలా గొప్ప మండలం. దీంట్లో 48 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే వచ్చింది ఇక్కడ, 45 సంవత్సరాల తర్వాత. కానీ మనం దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఏదైనా ఉంటే కార్యకర్తలు కూడా ఇలా చాలా కమిట్మెంట్తో ఉన్న కార్యకర్తలు కూడా కాంగ్రెస్ పార్టీ అంటే కోసం అంత త్యాగంతో ఉన్నారు. కనుక ఆ త్యాగాన్ని కూడా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. నీటిపారుదల రంగాన్ని ఇంకా డోకలేదు. తర్వాత ఇంకొక మాట నేను మనం చేస్తా ఉన్నా. ఇప్పుడు మనకు దాదాపు 401 కోటి రూపాయలు, 401 కోటి రూపాయలు రుణమాఫీ జరిగింది. ఈ నియోజకవర్గానికి 401 కోటి రుణమాఫీ జరిగింది. జర ఆగండి. ఇట్లా ఇట్లా నేను కూడా. అయితే ఇంకా కొంతమందికి మొన్న గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు మహబూబ్నగర్లో ప్రకటించిన విధంగా 2837 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. అది కూడా తొందరగా ఎవరికి రావాలి అందరూ కూడా వస్తాయని కూడా మనం చేస్తున్నాం. ఎందుకంటే మళ్ళీ ముఖ్యమంత్రి గారు కలిసినప్పుడు ఈ మాట చెప్పిన సార్ ఉన్నగాడికి వేసేద్దాం, వేసేస్తాం కూడా చెప్పిన వాళ్ళు. కనుక ఎవరు కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు. ఇంకొక మాట, ఇవాళ రైతు భరోసా కూడా సంక్రాంతి తర్వాత వేస్తామని కూడా ప్రకటించడం జరిగింది. దానికి సబ్ కమిటీ మనమే కూర్చున్నది. మన ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు భట్టి విక్రమార్క నాయకత్వంలో జరుగుతూ ఉంది. ఇవాళ కూడా ఇక్కడ కేబినెట్ మీటింగ్ జరుగుతూ ఉంది హైదరాబాద్. ఈ ప్రజలు మనం ఏం చేద్దాం? ఎన్నికల సందర్భంగా 6 గ్యారెంటీలు మనం చెప్పినాం. ఒక్కొక్కటి, ఒక్కొక్కటి, ఒక్కొక్కటి పూర్తి చేసుకోపోయి ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి కాంగ్రెస్ పార్టీ. అది ఇందిరమ్మ రాజ్యంలో ఎక్కడ కూడా మనం మాట తిప్పం, మడమ తిప్పం అనే తనిఖీలు ఇవాళ ముఖ్యమంత్రి కానీ వారి మంత్రివర్గం కానీ బ్రహ్మాండమైన ముందుకు పోతుందని కూడా మనం చేస్తున్నాం. అందుకోసం నీటిపారుదల రంగం బ్రహ్మాండంగా ఉన్నది. ఇక పని గవర్నమెంట్ కూడా మేము కట్టాము, మేము కట్టాము అంటుంది. అక్కడ త్వరపడి మొత్తం మేడిగడ్డ కాడ. ఆ మేడిపండు చూసినట్టే ఉంది కదా. మేడిపండు చూస్తే పువ్వులు ఉంటాయి, మన చిన్నప్పుడు చదువుకుంటుంది. ఆడ పోయి చూసినాము, ఆయన కూడా చిన్న పొరపాటు జరిగింది. కోట్ల రూపాయలు పెట్టి, కోట్ల రూపాయలు పెట్టి నాగార్జున సాగర్ డ్యామ్ కట్టిండు. 2008లో శాలిగౌరారం ప్రాజెక్ట్ కట్టిండు, 2008. కానీ ఆయన శక్తి చేతలేదు. మూసీ ప్రాజెక్ట్ కట్టిండు, శ్రీశైలం కట్టిండు, నాగార్జున సాగర్ కట్టిండు, పోచంపాడు కట్టిండు. ఇవన్నీ కట్టినా కూడా ఇంతవరకు ఎక్కడ నీరే పడలే. పోనీ ఎవరు కట్టి 3 ఏళ్ళకి కథం అయిపోయింది అది. ఎవరి పైసలు, ఎక్కడ పైసలు? 7 లక్షల కోట్ల రూపాయలు, 7 లక్షల కోట్ల రూపాయలు మొత్తం నాకు, మామ, ఆమె, కొడుకు అందరినీ, అందరు నాకు పడేసిండు. ఇవాళ దాన్ని మన ప్రజల ముందుకు తీసుకుపోవాలంటే అది కట్టడానికి దాదాపు 6,000 కోట్ల రూపాయలు ఇవాళ మనం వడ్డీతో సహా చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడింది ఈ కథ. అందుకోసం మిత్రులారా, మన రైతాంగం, మన యువతరం ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 57,000 కోట్లు కొలువులు ఇవ్వడం జరిగింది. ఆ 10 ఏళ్ళలో ఎవరికి ఒక్క కొలువు రాలేదు. 57,000 మంది ఇవాళ అందరికీ కొలువులు వచ్చినాయి. కనుక రేపు ఇందిరమ్మ ఇల్లు రాబోతా ఉన్నాయి.
హలో, నేను శాలిగౌరారం మీటింగ్ ఉంది, మళ్ళీ చేస్తా.
ఇందిరమ్మ ఇళ్ళల్లో కూడా ఎవరైతే పేదలు ఎవరు దాదాపు వాళ్ళు తప్పకుండా ఇల్లు కట్టించే బాధ్యత ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మనం చేస్తున్నాయి.
శాలిగౌరారం.
అందుకోసమనే ఇవాళ గౌరవ శంకరెడ్డి గారి అధ్యక్షతన, శంకరెడ్డి గారు చైర్మన్ గా, వైస్ చైర్మన్ నరసింహ, తర్వాత ఈ డైరెక్టర్ అందరూ కూడా పారిశ్రామిక వాళ్ళ నుండి, వ్యాపారస్తుల నుండి మన గోవిరెడ్డి గారు, పెద్ద రమేష్ గారు, ఇద్దరు వ్యాపారస్తులు అందరూ కూడా మనం గౌరవప్రదంగా కమిటీని ప్రమాణ స్వీకారం చేసుకున్నాం. ఈ కమిటీ కూడా ముందు వరుసలో నిలబడి రేపు ఈ రైతులకు ఏం కావాల్సిందో అది కూడా ఇంకోటి రేపు సింగిల్ విండో ఎలక్షన్ కూడా రాబోతా ఉన్నాయి. అన్ని ఎలక్షన్లు వచ్చే సంవత్సరం మొత్తం ఎన్నికల సంవత్సరం ఉంటుంది. కనుక ప్రతి ఎన్నిక జరిగినా ఏ ఎన్నిక జరిగినా కాంగ్రెస్ పార్టీ గెలవాలి, దానికోసం మనం కట్టుబడి ఉండాలని చెప్పి మనం చేస్తూ మనం కూడా లైన్ తప్పొద్దని, ఆ లైన్ తప్పితే మనకు బాధలు వస్తాయి కనుక లైన్ తప్పొద్దని మనమంతా ఈ కాంగ్రెస్ పార్టీ జెండా కట్టింది. మనం కులమెవరు, తలమెవరు, ఏ కులమో ఏ మతమో ఎవరు తెలియదు, కానీ కాంగ్రెస్ పార్టీ 140 సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ ఇంకా నిటారుగా నిలబడదు అంటే ఈ కార్యకర్తలు, కరువు కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీని కాపాడవలసింది నేను మనం చేస్తా ఉన్నా. ఇక అనుకోండి, ఆ పార్టీ ఎవరు మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీ, ఆ బీఆర్ఎస్ పార్టీ మొదటి పార్టీ.
శాలిగౌరారం
ఎందుకంటే ఎప్పుడైతే ప్రజలు వదులుకుంటారో, ఫాసిస్ట్ పాలన చేయాలని ప్రయత్నం చేస్తారో వాళ్ళ ప్రజలకు తగిన బుద్ధి చెప్తారు కూడా మనం చేస్తున్నాం.
ఇది అయిపోగానే అది అయిపోయింది సార్.
అందుకోసమనే ఫాసిస్ట్ పాలన పోయింది, ప్రజారాజ్యం వచ్చింది. ప్రజారాజ్యంలో మనమే ఇవాళ పాలకులు ఉన్నాం. అందుకోసమనే మనకు సంబంధించి మన ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి గౌరవనీయులు మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీటిపారుదల మరియు సివిల్ సప్లై మినిస్టర్ ఉన్నారు.
గ్రూప్ ఫోటో ఒకటి మీ రెండు ఫోటోలు పెట్టారు అర్జెంట్. మీ వాడు మాట్లాడేది ఒకటి, గ్రూప్ ఫోటోలు.
అదేవిధంగా మనకు ఇంకో మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, వారు రోడ్డు భవనాల శాఖ మంత్రిగా ఉన్నారు. వారు కూడా రిక్వెస్ట్ చేసి వారితో వారి డిపార్ట్మెంట్ లో ఈ నియోజకవర్గానికి సంబంధించి ఏమేమి స్కీమ్స్ ఉన్నాయో కూడా అన్నింటి కూడా తీసుకురావడం ప్రయత్నం చేస్తున్నారు, మనం చేస్తున్నాం. మొన్ననే ముఖ్యం మొన్న వెంకరెడ్డి గారికి, గౌరవనీయులు మన మంత్రి వెంకరెడ్డి గారికి మోత్కూరు గుండాల బిక్కెట్ మీద అయ్యా బ్రిడ్జ్ కావాలంటే 36 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. వెంకరెడ్డి గారికి వారి ధన్యవాదాలు ఈ సందర్భంగా.
అదేవిధంగా ఇక్కడ మన రామగిరి నుంచి మన ఈ గురజాల వరకు ఒక 2 కిలోమీటర్ల పెండింగ్ ఉన్నది. అది కూడా గౌరవనీయులు మరి మా ఎంపీ గారు మంత్రి గారు చెప్పాలి. ఆ 2 కిలోమీటర్లు కూడా డబుల్ రోడ్ శాంక్షన్ చేయాలి. అది మీ బాధ్యత. అందుకోసమే ఎక్కడ కూడా ముందుగా నేను ఏది, ఎందుకంటే ఇప్పుడు కనుక పోయిన గవర్నమెంట్ మళ్ళీ గెలిస్తే ఆ రోడ్ల మీద తేలిన రాళ్ళు కూడా అనుకున్నారు. ఆ పరిస్థితి ఉండే. కానీ ఇవాళ మనం నేను వచ్చిన తర్వాత తండాల 12 దాదాపు 24 తండాల రోడ్డు వేయించడం జరిగింది ఎస్టీఎఫ్ కింద. కనుక అన్ని విధాల మనం ఈ నియోజకవర్గాన్ని, ఎందుకంటే నేను మీ బిడ్డ, నేను స్థానిక బిడ్డను, ఈ అన్ని గ్రామాలు తిరిగిన వారిని, ఏ ఊళ్ళో ఏ గ్రామంలో తెలుసు మనకు. అందుకోసమనే అన్ని విధాలుగా ఈ నియోజకవర్గాన్ని కాపాడుకొని రేపు ముందు వరుసలో నిలబెట్టడానికి మొత్తం దీన్ని బంగారు కొండ చేస్తామంటే జర్ర వెనుకబడేసారు, దీన్ని ముందు వరుసలో నిలబెడదామని ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ ప్రయత్నంలో మీరందరూ కూడా అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఉండి ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకుపోవడానికి సహకరించాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, నూతనంగా ఎన్నికైన శంకరెడ్డి గారి టీంకు, డైరెక్టర్లకు, వైస్ చైర్మన్ అందరూ కూడా నిండుగా శుభ